అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తాడిమేటి శ్రీదేవి గారు రచించిన కర్మయోగం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. శారదా, ఓ శారదా, ఏం చేస్తున్నావు తల్లి? బట్టలు నానబెడుతున్న నేను కళ్యాణి గొంతు వినిపించగానే వస్తున్నా అంటూ చేతులు నురుగును పోవడానికి మగ్గులు గబగబా ఆడించి లేచాను. ఇంత ఉదయాన్నే వచ్చిందేమిటబ్బా అనుకుంటూ చేతులు కొంగుకు తుడుచుకుంటూ హాల్లోకి వెళ్లాను. మళ్లీ వెంటనే కూర కలపాలని గుర్తొచ్చి వంటింట్లోకి నడిచాను. రారా అంటూ. ఏంటింకా ఇలాగే ఉన్నావు? ఈవేళ జనార్దన్ స్వామి గుళ్ళో లక్ష తులసి పూజన చెప్పాను కదా, మర్చిపోయావా? హడావిడి పడిపోతోంది చీర అంచులు సవరించుకుంటూ. అప్పుడు గుర్తొచ్చింది రెండు రోజుల క్రితమే తన సంగతి చెప్పిన విషయం. నేను రాలేను, నువ్వెళ్ళు, కూర కలుపుతూ తలదించుకుని చెప్పాను. నీ కర్మ, సన్నగా గొనిగి వెళ్ళిపోయింది. మనవరాలు శ్వేత పుట్టిన ఏడేళ్లకి కోడలు మళ్లీ కడుపుతో ఉంది. మధ్యలో రెండు అబార్షన్స్ అవ్వటం వల్ల బాగా నీరసపడిపోయింది. తనని పూర్తి బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు డాక్టర్లు. కన్నవారి ఊరు పల్లెటూరు కావటం వల్ల ఈసారి అక్కడికి పంపి రిస్క్ చేసుకోవద్దని, కావాలంటే మీరే వచ్చి మీ అమ్మాయి పురుడు దగ్గరుండి చేయించుకోవచ్చునని అబ్బాయి ఖచ్చితంగా చెప్పేశాడు. వియ్యపురాలికి ఇంట్లో ఆవిడ ముసలి అత్త చాకిరి. పురిటి టైంకి ఎలానో వీలు చూసుకుని వస్తానని వదల్లేక వదల్లేక వెళ్ళిందావిడ పాపం. మనవరాలికి అబ్బాయికి క్యారియర్లు టైంకి పంపివ్వటం, చిన్నా చితకా పనులతో అలసటగానే ఉంటోంది. కాని కోడల్ని చూస్తే జాలేస్తోంది. కూర్చుని చేయించుకునే మనిషి కాదసలు. వీలైనంత వరకు సాయం చేయడానికి ప్రయత్నిస్తుంది. నేను కూడా పనులకు రానివ్వటం లేదు, ఆరోగ్యం ముఖ్యం అంటూ. ఆ పురుడు తీరిపోయి తల్లి బిడ్డ వేరైతే ఇంక చూసుకోవడం పెద్ద కష్టం కాదు. దాని గురించి వెయ్యి దేవుళ్ళకి మొక్కుతున్నాను కూడాను. పొద్దున్నే గుడికి వెళ్ళడానికి నాకెక్కడ తీరుతుంది? కాని ఇలాంటి రోజుల్లో గుడికి వెళ్ళకపోవటం కొంచెం చివుక్కుమనిపించింది. ఇందాకే వచ్చిన కళ్యాణి తన ఇంట్లో ఇటు పుల్ల అటు పెట్టదు. ఉద్యోగం చేసే కోడలి పిల్ల ఇంట్లో అన్నీ సవరించుకుని గడప దాటాల్సిందే. నేను కష్టపడినన్నాళ్ళు పడ్డాను, ఇంక నాది కృష్ణారామ అనుకుంటూ పరాన్ని గురించి ఆలోచించే వయసని తెగేసి చెప్తుందిట. అటు జనార్దన్ స్వామి గుడి, ఇటు కపిలేశ్వరుడి గుడి, సాయిబాబా ధ్యాన మందిరం అన్నింట్లోనూ తనదే పైచెయ్యి. ప్రతి పూజ, భజన, కథ కాలక్షేపాలు అన్నీ తన ఆధ్వర్యంలోనే జరుగుతున్నట్లు హడావిడి చేస్తూ ఉంటుంది. చిన్నతనాల్లో పెళ్లిళ్ళయి ఈ ఊరి కోడలవ్వటం వలన తనకు నాకు ఎప్పటినుంచో స్నేహం ఏర్పడిపోయింది. వంట చేస్తున్నానన్న మాటేగాని ఆలోచనలు ముసురుకుంటున్నాయి. అందరూ పూజలు వ్రతాలు అంటుంటే నాకు మాత్రం ఈ జంజాటాలు పెరిగిపోతున్నాయి విసుగ్గా అనుకున్నాను. శ్వేత వచ్చింది.
బాటిల్లో నీళ్లు పట్టేసుకున్నారు. క్యారియర్ పెడతావా బామ్మ అంటూ. ఉండు తల్లి, ఇంకా వంట అవలేదు. కాళ్ల కింద నిప్పులు పోసేస్తున్నారు విసురుగా అన్నాను. అది మొహం చిన్నది చేసుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఏంటోయ్, నీ ఫ్రెండ్ పొద్దున్నే వచ్చింది, ఈరోజు ఏ గుడి పావనం చేస్తుందట అంటూ వచ్చారు ఆయన. అందరూ నాలాగే ఇల్లే వైకుంఠంలా ఉంటారా? నాకీ లంపటం జన్మంతా తప్పేలా లేదు గట్టిగా అన్నాను కాఫీ గ్లాసు టక్కున టేబుల్ మీద పెడుతూ. కోడలు వంటింటి వైపు రాబోతుందల్లా నా మాట విని పక్కకు తప్పుకుంది. ఆయన ఆశ్చర్యంగా నా వైపు ఒకసారి చూసి కాఫీ గ్లాస్తో వెళ్ళిపోయారు. తర్వాత ఏ పని రోజులా మనసు పెట్టి చేయలేకపోయాను. మధ్యాహ్నం అంట్లు త్వరగా అయ్యేండమ్మా, ఈరోజు నేటైపోనాది అంటున్న పని మనిషి మాటలకి, ఉండవే, నాకేమైనా నలభై చేతులున్నాయనుకున్నావా, కాసేపు ఆగలేవు కసిరాను. ఆ మాటకి అది పది నిమిషాల పాటు సనుగుతూ నా విసుగును మరింత పెంచింది. నా విసుగుకు తోడు పాలు పొంగిపోవటంతో స్టవ్ గట్టు కడగటం పని ఒకటి తోడయింది. ఆ అసంతృప్తంతా నా గొనుగుడు విసుర్లతో బయటపడింది. అబ్బాయి కోడలు కొంచెం చిన్నబుచ్చుకున్నట్లు గమనించినా పట్టించుకోవాలి అనిపించలేదు. ఏదో మిస్ అవుతున్నాననే బాధ నన్ను బాగా వేధిస్తోంది. నాలుగున్నరకి, శారదా, మీ కజిన్ కమలా వాళ్ళింటికి వెళ్దామని అంటున్నావు కదా, ఈరోజు వెళ్దాం పదా అన్నారు ఆయన. ఇప్పుడేం అక్కర్లేదు, అయినా నాకెక్కడా అన్నాను ముభావంగా. ఏం పర్వాలేదు, శ్వేత రాగానే పాలు తాగి బిస్కెట్స్ పళ్ళు తింటుందిగా, వంటకి కంగారేం లేదు, వచ్చి ఎంతసేపు వండుతావు పద అన్నారు. సరే పదండి, కోడలికి చెప్పి బయలుదేరదాం, దగ్గరేగా, స్కూటర్ ఎందుకు అంటున్న నాతో పర్వాలేదులే, త్వరగా వచ్చేయాలి కదా అంటూ సమాధానం ఇచ్చారు. బయటకు రావడంతో కొంచెం తిక్క తగ్గినట్లుగా అయింది నాకు. ఇటెక్కడికి అంటున్న నాకు జవాబివ్వకుండా ఆయన పార్కుకి తీసుకెళ్లారు. అప్పుడే తోటమాలి నీళ్లు పెట్టినట్లున్నాడు. నీరెండలో మిలమిలా మెరుస్తున్న మొక్కలు ఆహ్లాదాన్నిస్తున్నాయి. ఆ వాతావరణం నాకు కొంత స్వాంతన కలిగించినా నా ముభావపు ముసుగును తొలగించలేకపోయింది. ఏంటి శారదా, అదోలా ఉంటున్నావు, అలసటగా ఉంటోందా? ఆయన మృదువుగా అడుగుతుంటే కళ్ళ నిండా నీళ్లు చేరాయి. అయినా ఛీ, ఇదేంటి అసహ్యంగా ఏవో బాధలు పడిపోతున్న దానిలా అనుకుంటూ మొహం పక్కకు తిప్పి జారుడు బండ జారుతున్న పిల్లలను చూడసాగాను. నాకు తెలుసు నువ్వు నీ ఫ్రెండ్ కళ్యాణిలాగా పూజలు వ్రతాలు చేయలేకపోతున్నావని, వంటింటికి అంకితమైపోవాల్సి వస్తుందని బాధపడుతున్నావు, అవునా? నాకు గతుక్కుమన్నట్టయింది. కాని వెంటనే రోషం కూడా వచ్చింది. ఏ, నా గురించి నేను ఆలోచించుకోకూడదా అని. నీకీ మధ్యన పని ఎక్కువగా ఉంటుంది, ఇది వరకటి ఓపిక లేకపోవడమూ సహజమే. కాని నువ్వు ఎవరికోసం కష్టపడుతున్నావు? మన కుటుంబం గురించే కదా. నువ్వు మరో రకంగా ఆలోచించిందానివి కాదని నాకు బాగా తెలుసు. కాని ఈ మధ్యన ఫ్రస్ట్రేషన్ వల్ల డిప్రెషన్ అవుతున్నావు. నేను కూడా నా బాధ్యతల్ని కొన్ని మర్చిపోయాను అంటూ నా పాదాల మీద ఉన్న చీర కుచ్చుల్లో అంచుని సవరించసాగారు. వెంటనే పాదాలు వెనక్కి లాక్కొని మీరేం చేశారు అన్నాను ఆశ్చర్యంగా.
నేను రిటైర్ అయిన నాలుగు నెలల నుండి నాకు లైఫ్ బోరు కొట్టకుండా ఎలా కాలక్షేపం చేయాలని చూసుకున్నాను గాని నీకు విసుగ్గా ఉంటుందని బయటకు తీసుకెళ్తూ ఉండాలని తట్టలేదు. ఒకటి రెండు సార్లు అడిగినా శ్వేత వచ్చే టైం అయిందని మరొకటని నువ్వు అభ్యంతరం పెట్టకపోవటంతో సర్లే నీకు ఇల్లు చూసుకోవడమే ఆనందమని వదిలేశాను. నీకు అదే సంతోషకరమైన విషయం. కాని ఇహబంధాల్లో ఇరుక్కుపోయి పరాన్ని సాధించలేకపోతున్నావని నీలో సంఘర్షణ మొదలైంది. ఒక్క విషయం గుర్తుంచుకో శారదా, నువ్వు చేసే ఇంటి పనులు నీ ఫ్రెండ్ కళ్యాణి చేసే వ్రతాలు పూజల కన్నా ఎంతో గొప్పవి. నా కళ్లల్లో ఆశ్చర్యం కనిపించిందో ఏమో. అవును శారదా అంటూ ఆయన కొనసాగించారు. గోపాలం ఈ మధ్యన అస్తమాను నా దగ్గర మొత్తుకోవడమే. ఎప్పుడు గుళ్ళు గోపురాల పిచ్చితో కళ్యాణి బొత్తుగా ఇంటి విషయాలు పట్టించుకోవటం లేదట. వాళ్ల కొడుకు కోడలు ఇబ్బంది పడుతున్నారట. కోడలు ఆఫీస్ టైంకి అందరికీ అన్నీ అమర్చి బయటకు వెళ్లి మళ్లీ రాగానే పని మొదలు పెట్టుకుంటుందంట. తనకు చాలా మొహమాటంగా ఉంటోందని, కనీసం ఆరిన బట్టలు మడత పెట్టడం లాంటి పనులు కూడా చేయటం లేదని వాడి గొడవ. ప్రస్తుతానికి ఆ పిల్ల పైకి అనకపోయినా విసుక్కుంటే ఇంట్లో ఇంకో రోజు గొడవే కదరా అంటాడు వాడు. అనీమియా పేషెంట్లా తయారైన వాళ్ల కోడలు నీరజను చూస్తుంటే నాకు బాధ అనిపించింది. మన కోడలు లలిత నువ్వు ఎంతగా కలిసిమెలిసి పనులు చేసుకుంటారు. తనకి బెడ్ రెస్ట్ మూలంగా నీ మీద భారం ఎక్కువైంది నిజమే, కాని అందుకు ఆ అమ్మాయి పాపం బాగా ఫీలవుతుందనే విషయం నీకు తెలుసు. రామానికి ఆఫీస్ మూలంగా వాడికి సాయం చేయడం కూడా కుదరదు. శ్వేత చిన్నపిల్ల, పనీపాటు లేకుండా ఖాళీగా ఉన్నవారిని నేనున్నానుగా, నాకేమైనా పనులు చెప్తూ ఉండు. అయినా మొదట్నుంచి నువ్వు నాకే పని చెప్పకుండా ముద్దబ్బాయిని చేసేశావు. ఇప్పుడు చూడు నీకెంత నష్టమో. తన సహజ హాస్య ధోరణిలోకి దిగిపోయారు ఆయన. ఎప్పుడూ సరదాగా దేన్ని పట్టించుకోనట్లు కనబడే ఆయనలో ఇంత విశ్లేషణ ఉందా అనిపించింది. నా గుండెల మీద ప్రొద్దున్నుంచి ఉన్న బరువంతా చేత్తో తీసేసినట్లయింది. చాలండి సంబడం, పదండి ఇంక వంట చేసుకోవాలి. ఏడున్నరైనా అవ్వకుండానే శ్వేతకన్నా ముందే మీరే మొదలెడతారు. ఏం వండావోయ్ అంటూ ముసుముసుగా నవ్వుకుంటూ లేచాను. నిజమేనోయ్, రిటైర్ అయ్యాక ఆకలి పెరిగింది. కారణాలేమిటంటావ్ అన్నారు యమ సీరియస్గా. అవును, ఆఫీసులో ఉన్న వాళ్ళందరి బుర్రలు తినేవారు, ఇప్పుడు వాళ్ళెవరూ దొరకడం లేదుగా అంటూ నవ్వాను. హమ్మయ్యా, నవ్వారండి అమ్మాయి గారు. మరొక్క విషయం, ఇలా మనం రోజునో రెండు రోజులకు ఒకసారి బయటకొస్తూ ఉందాం. అబ్బాయి కోడలు కూడా ఆ టైంలో కాస్త ఫ్రీగా ఉంటారు. వాళ్ళు శ్వేత చేత హోంవర్క్లు గట్రా చేయించుకొని ఉంటే వంట టైంకి మనం వెళ్ళొచ్చు. ఏ గబగబా అన్నారు. అబ్బో, చాలా విషయాలు ఆలోచించేస్తున్నారే. మరేమనుకుంటున్నాం, నన్ను ఇప్పటికైనా గుర్తించు మరి అంటూ స్కూటర్ వైపు నడిచారు. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఐదు నిమిషాలాగి వెళ్దామని దిగాము. దర్శనం చేసుకుని మెట్ల మీద కూర్చున్నాం. ఘంటసాల భగవద్గీత వీణులు విందుగా వినిపిస్తోంది.
కర్మ సన్యాసములు రెండు మోక్షసోపాన సాధనములు. అందు కర్మ పరిత్యాగము కన్నా కర్మానుష్ఠానమే శ్రేష్టమైనది. ఘంటసాల గారి శాంత గంభీర స్వరం నా మనసులోని బాధనంతా ప్రక్షాళనం చేసేసింది. అవును, నేను ఎంచుకోవాల్సింది, నాకు తృప్తినిచ్చేది ఈ కర్మయోగమే మనసారా అనుకున్నాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.